అండి నమస్తే అందరికీ. ఇవాళ మీకు అల్లం పులుసు చేయబోతున్నామండి vadapallis kitchen నుంచి. ఎవరికైనా సరే రొంపగా ఉన్నా సరే, గొంతు నొప్పిగా ఉన్నా సరే, పొద్దున్నప్పుడు కొంచెం అల్లం పులుసు పెట్టుకుని వేడి వేడి అన్నంలో తింటారండి, అద్దిరిపోతుందండి బాబు అసలు.
టిఫిన్ మానేస్తాను, టిఫిన్ మానేసి, టిఫిన్
అందుకనే మీకు కూడా ఎలా చేయాలో రెసిపీ చూపించేస్తున్నారు మా అత్తయ్య.
టిఫిన్ మానేసి, టిఫిన్ మానేసి.
టిఫిన్ మానేసి పొద్దు పొద్దున్నే ఇది తింటే కూడా అండి చాలా సూపర్ ఉంటుందండి. ఇంకా బాగా కూడా డిఫరెన్స్ తెలుస్తుంది మీకు. వెంటనే రొంప తగ్గిపోతుంది, గొంతు నొప్పి అవన్నీ కూడా పోతాయండి.
ఇదిగోండి చేపల పులుసు టైప్లో ఉంటుంది. ఇదిగోండి అల్లం అండి, ఉల్లిపాయ అండి, 2 లవంగాలండి. ఇదిగోండి జీలకర్ర అండి. ఇదిగో పైత్యానికి మంచిదేనండి. లవంగాలు వేసాం కదండి, 2-3 లవంగాలు ఎక్కువ వద్దండి, పైత్యానికి మంచి జీలకర్ర అండి. ఇదిగో వామండి. వాము ఎందుకంటే ఇప్పుడు ఇది వానాకాలం, కడుపులో నొప్పి, ఎక్కడెక్కడ నీరు కొట్టుకొస్తుందండి నదుల ద్వారాని, దాని నుంచి ఇది వాము కడుపులో నొప్పి కదా, పిల్లలకేంటి పెద్దలకేంటి అందరికీ మంచిదేనండి. ఈ వాము వేసాను కొంచెం అండి. అసలు ఏం చీచి ధనియాలండి. ఇంకా కొంచెం ఏమి పదార్థాలు అక్కర్లేదు దీనికండి. ఇది మెడిసిన్తో సమానం అనుకోండి, ఒక విధమైన మెడిసిన్ అనుకోండి. ఇది అల్లం పులుసు అండి. ఎలా ఉంటుందంటే చేపల కూర టైప్లో. ఇది ఎలాగంటే అండి, వండుకుని వేడి వేడి అన్నం, వేడి వేడి పులుసు, ఇంకా అసలు కంఠం కాలేటట్టు తింటే మా అత్తగారు అనేవారండి. నేను 43 సంవత్సరాలు ఉన్నాను అత్తగారింట్లో అండి. ఇప్పుడు ఏదో ఇది చేయటానికని అత్తగారిని పెట్టుకోకుండా ఇంట్లో మాట్లాడుతున్నాను అనుకోకండి, అత్తయ్య చేసేవారండి. చలికాలం వానాకాలం అయితే 15 రోజులకు ఒకసారి కంపల్సరీ. మా పిల్లోడి వాళ్ళ జాయింట్లు ఫ్రై చేద్దామంటే అది వద్దు ఇది చెయ్యి అన్నాడండి. ఇదిగోండి పై ధనియాలు కూడా పైత్యానికి మంచి అండి. ఇదిగోండి ధనియాలు, ఉల్లిపాయ ఎందుకంటే అండి దీని ఘాటు ఎక్కువ ఉంటుంది కదండి అల్లాంది, ఆ ఘాటు కొద్దిగా తగ్గటానికనండి. ఇదిగోండి ఉల్లిపాయలు, ఇదిగోండి జీలకర్ర వేసాను, వాము వేసాను, అల్లం అండి, 4-3 లవంగాలు, ఎక్కువ వద్దండి, ఎక్కువ ఎత్తే మళ్ళీ ఘాటు వచ్చేస్తుందండి. ఇది వండుకునండి ఇలా దింపకుండా ఇలా వెంటనే అన్నం కూడా అదే టయానికి అయ్యి పొగలు వస్తుంటే తింటే కంఠం అంతా కాలినట్టు ఉంటుందండి. అప్పుడు దాంతో మనకు మీకు తెలుసు కదండి, కఫానికి మంచిది, జలుబుకు మంచిది అన్నట్లుగానండి, ఛాతీ వేడి పుట్టింటుంది. అందుకని వాళ్ళ ఈ అల్లం పులుసు ప్రోగ్రాం పెట్టుకున్నామండి, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇది ఎక్దమ్ పేస్ట్ లాగా ఎంత మెత్తగా అవ్వాలంటే అంత మెత్తగా అవ్వాలండి. అక్కడైతే రుబ్బు రోట్లో రుబ్బివ్వండి, మేమే ఇక్కడికి వచ్చి సుఖపడిపోయామండి. అత్తగారు లేరు కదండి, అందుకు కొంచెం మాకు అజాది వచ్చేసి మిక్సీలో వేసేస్తున్నాను. లేకపోతే మా రుబ్బు రోట్లో రుబ్బవలసింది ఇంకేమీ లేదండో. ఆవిడ ముందు మా అత్తగారి ముందు రుబ్బించేవారండి, కాటికలు అవ్వాలని వారు. ఇదిగోండి మెంతులు, సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఏమీ లేదు ఎక్కువ వాటి దీనికి. రాత్రే మనం రుబ్బుకుని ఉంచుకోవచ్చండి. డ్యూటీలు చేసే వాళ్ళు అయితే వేగించుకోవడం ఉంచేయచ్చండి. పులుసు అసలు ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేస్తానండి. ఇదిగో ఇప్పుడు కరివేపాకు వేసానండి. ఇదిగోండి ఎండుమిరప ఒక తాలింపు పడేసాను. ఇదిగోండి బాగా వేగింది. మా కోళ్ళ మిక్సీ పెడతానికి నన్ను 10 సార్లు అడిగిందండి, ఇంక సానా రుబ్బటం, ఇంక సానా రుబ్బటం అనండి. నేనైతే ఆ టైంలో రుబ్బు రోట్లు ఎలా రుబ్బానో అదే అన్నానండి. నా రుబ్బు రోలు అంటే బాగా రుబ్బలేదు నువ్వు అన్నానండి. ఒకటి రెండు గుణం దీంట్లోనే చేసినా చెయ్యకపోయిన పని చేస్తాను అంటుందండి. మానే చెయ్యదండి ఒక్కోసారి. కాకపోతే నేను చెయ్యనని పెద్దోళ్ళని ఎలా గెలవాలో దీన్ని బాగా తెలుసండి. మా పెద్ద కోళ్ళ మీద ఇది చాలా తెలివైందండి. ఆ అమ్మాయి మీద ఈ అమ్మాయి ఏదైనా సరే ఓకే అత్తయ్య గారండి నేను ఉన్నాను అంటుందండి అన్నాటికినండి. ఏమే చెప్తున్నానా? ఇదిగోండి ఊరి నుంచి వచ్చింది, నా గురించి ఒక అరడజన్ సీతాఫలం పళ్ళు తెచ్చానని చెప్తానండి. అదే అప్పుడు 3 తినేసింది. నేను ఇది ఫస్ట్ మొదలెట్టానండి. అత్తయ్య గారు మీకోసమే తెచ్చాను స్పెషల్ అందండి. తింటాం మటుకు ఆవిడ తింటుందండి. ఇదిగోండి అలా ఉంటుందండి దీని తెలివితేటలో. ఎచ్చుతా తింటుందండి అంతే, చేసిన చేయకపోయినండి. ఇదిగోండి ఇది బాగా ఎర్రగా వేగించుకుంటే మీకు చేపల పులుసుని మరిపించేస్తుందండి. ఇది కాకపోతే నూనె ఎక్కువ పడుతుందండి చేపల కూరలాగా. ఇంకని పచ్చిపోయే వరకు బాగా వేగించండి. చేపల పులుసు పెట్టాలండి. ఇది చేపల పులుసులో ఉంటుందండి. ఓ పక్క నుంచి బియ్యం పెట్టుకుంటే రెండు ఒకేసారి ఉడికిపోతాయండి రైసు. అదిగోండి ఇదేంటి బాగా ఎర్రగా ఏగిపోవాలి. ఏగిపోయాక మనం చింతపండు పులుసు వేసి అదేంటంటే పులుపుని ఆ ఘాటు తగ్గటానికి చిన్న పిసరు బెల్లం అండి, ఊరికి చిటికెడండి. ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చండి, కానీ ఇది మెడిసిన్కి సంబంధించిందండి. ఒక విధమైన మెడిసిన్నే మనకి. చలికాలం కదండి, ఇప్పుడు బయటికి వెళ్ళొస్తాం, వానలో తడిసొస్తాం, చల్లగాలి, బయట నీరు ఇప్పుడు తెలుసు కదండి అందరి కొండల మీద ఎక్కడెక్కడ నీరు కొట్టుకొస్తుందండి. దాని ద్వారా పిల్లలకి కాళ్ళకి చిడుమని, కురుపులని, పొట్టలో క్రిములని ఇవన్నీ వస్తాయని. మా అత్తగారు చదువుకోలేదు కదండి, ఇలాంటి నాలెడ్జ్ బాగానే ఉండేది ఆవిడకండి. కొడుకులకి వేడివేడిగా ఒక గుప్పుడు అన్నం పెట్టి కొద్ది పులుసు వేసేవారండి. మళ్ళీ గుప్పుడు అంటే చల్లారిపోతుందండి పళ్ళెంలో పెడితే, అంత జాగ్రత్తగా పెట్టేవారు ఆవిడండి. అప్పుడు మాకు కోపం వచ్చేదిలేండి కొంచెం కొంచెం, కానీ ఎప్పుడు ఎదురు చెప్పలేదండి. ఇప్పుడు అనిపిస్తుంది ఆవిడ చెప్పింది నిజమే అని. మన వాళ్ళు దూరం అయ్యాకనే మనకు ఆ విలువ తెలుస్తుంది అంటారు. ఇదే అండి.
ఇదిగోండి, ఇది బాగా ఇలాగే దగ్గరగా ఎర్రగా అయిపోవాలండి. మన చేపల పులుసులకు కాదండి, ఇంకా కొంచెం బాగా ఎగాలి. ఉండండి, ఇదిగో పసుపు, మసాలా ఏమీ ఉండదండి. ఇది పిల్లలకు కూడా పెట్టండి, మీరు తినండి. కమ్సే కమ్ నెలకే, ఈ చలికాలం వానాకాలం నెలకు ఒకసారన్నా చేసుకోండి, చాలా మంచిదండి. ఛాతీకి వేడి పుట్టేస్తుంది. మా పెద్ద కోడలు కూడా బిర్యానీలు అవి బాగా చేస్తుందండి. ఏంటంటారు, ఈ పుట్టగొడుగులతో ఈ పుదీనాతో అండి చాలా బాగా చేస్తుంది అమ్మాయి అండి. ఇక్కడ పక్క నుంచి మా చిన్న కోడలు గునికెత్తుందండి, నాకు రాదని చెబుతున్నారు. దానికి అర్థమని ఎవరిని తిడతాలేదు, ఎవరిని పొగట్టలేదండి. న్యాచురల్గా చెప్తున్నాను, ఈ అమ్మాయికి రాదు నిజమే అండి. ఆవిడ ఈ పిల్లల్ని చాలా జాగ్రత్తగా అవి కూడా చేస్తానండి. అమ్మాయి దగ్గర సూట్ నేర్చుకున్నాను మా పెద్ద కోడల దగ్గర. పుట్టగొడుగులతో బిర్యానీ, పుదీనాతో బిర్యానీ అండి. చిన్నపిల్లలకి పెట్టిన విధంగా చేస్తుందండి అమ్మాయి. నేను చూసానండి, అది చూసి ఇప్పుడు పెద్ద చిన్న లేదండి, మనకంటే బాగా ఎవరు చేస్తే వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవచ్చండి. అది కోళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, తప్పేముందని నేర్చుకోవటానికి. నూనె ఏదండి, మసాలా తక్కువ వేస్తుంది, నూనె తక్కువ వేస్తుంది, అయినా టేస్ట్గా చేస్తున్నాను. మా పెద్ద కోళ్ళు చేసే బిర్యానీ మెచ్చుకోవచ్చండి. పుట్టగొడుగులతో బిర్యానీ నేను ఫస్ట్ సారి అమ్మాయి దగ్గర చూసి నేర్చుకున్నానండి. చిన్న చిన్న ఐటెంలన్నీ చిన్న చిన్న కుక్కర్లు కొనండి, పిల్లలకి చక్కగా చేస్తుందండి. ఇదిగోండి ఏగుతుంది అచ్చా తరపుసే. మీకు చూపించింది కాక కొంచెం నూనె పోసానండి. నూనె ఉంటే బాగుంటుందండి, ఎంత నూనె ఉంటే. కొంచెం లేటుగా మొదలెట్టాము ఎందుకండి. మీరు కూడా ఎవరైనా సరే, చిన్నపిల్లలు ఉన్నా కాదు పెద్దోళ్ళైనా సరే, ఇది వండు తినటం చాలా మంచిదండి. ఒక విధమైన మెడిసినే చెప్తున్నాను కదండి. కానీ మన పూర్వీకులతో ఇలాగా కనిపెట్టారంటే దీన్ని నీసు మాంసాలు తిన్నోళ్ళకి ఇది చేపల కూరతో సమానం అండి. అంత బాగుంటుందండి, నాకు నచ్చుతుంది, అందరికీ నచ్చుతుందండి. కంఠం కాలిపోతుంది, గుండెలు కాలిపోతే వేడి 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 వేడిగా తినేయాలండి, అప్పుడే దీని మజా అండి. వేడన్నం వేడి. ఇదిగోండి కొద్దిగా చింతపండు కడిగేసి ఇదిగో నీళ్ళు పోసుకున్నానండి. ఇందులోని నానబెట్టుకున్నాను పులుసుకండి. ఇదిగో చూడండి, ఇదిగో ఎంత చూస్తాను బ్యూటిఫుల్గా కనపడుతుందో చూసారండి. నూనె వదిలేస్తుందండి, పైకి వచ్చింది చూసారండి. ఇంకొకసారి ఎగితే పచ్చివాసన ఉండదండి. ఇన్ని విధాలు చెప్పానండి అందరికీ. మీరు అందరూ చూసి ఒకళ్ళన్నా పెట్టుకుని కమ్సే కమ్ సబ్స్క్రైబర్ చేయండి, లైక్ కొట్టండి. చూస్తున్నారు మానేస్తున్నారు, సరే అది మీ ఇష్టం లేండి, నాకనే కదండి ఎవరికైనా కొట్టండి. పాపం ఎంతో కొంతమంది మధ్యతరగతి వాళ్ళు కూడా చేస్తున్నారండి. ఏదో 10 రూపాయలు సంపాదించుకుని. ఇప్పుడు డబ్బులు ఎవరికి వచ్చేవండి, ఓ 1000 లక్ష దాటితే కానండి.
కల్పితమైన ఏమీ చేయనండి. కమ్సే కమ్ నాకు సంవత్సరం వరకు ఐటెంలు ఉండొచ్చండి. అంటే నార్త్ అనగా, సౌత్ అనగా, తర్వాత గుజరాతీ అనగా, కేరళ అనగా, అలాగే ఏ ఒకటి 300 రోజుల పైనే వస్తాయండి ఐటెంలన్నీ. అవి పెడతాను. తర్వాత మీరు అందరూ చూసి ఏ నీటి ముంచినా పాల ముంచినా పైన ముంచినా మీదే భారం. మీరందరూ లైక్ చేసి కొడితే కొంచెం ఇంకా ముందుకెళ్తాను. ఇదిగోండి, అచ్చా తరపు ఫ్రై అయిపోయిందండి, పచ్చివాసన పోయింది. దీంట్లో కోయి సజావట్. ఇదిగోండి, ఎంత వేగితే అంత స్మెల్ కూడా బాగా. ఇందులో ఏ సజావట్ ధనియా పత్తా గినియా పత్తా వేయటానికి అవ్వదండి, ఒరిజినల్గా తినాలి ఇదంతే అండి. వామేసాం, ధనియాలు వేసాం, జీలకర్ర వేసామండి, పైత్యానికి మంచిదని. ఆ ఘాటు పోవటానికి 2 లవంగాలు వేసుకున్నాం అంతే అండి. ఇవి చూడండి, ఇగో నూనె, ఇగో ఏమి నూనె చుక్క నీళ్ళ చుక్క లేవండి. ఇగో బాగా వేగిందండి. చేసుకొని తప్పనిసరిగా పిల్లలున్నా పెద్దలున్నా మీరైనా సరే సాయంత్రం అప్పుడే చేసి ఉంచేసుకుని ఒక ముద్ద వేడి వేడి అన్నం తినేసారనుకోండి, డ్యూటీలో పట్టుకెళ్తే చల్లారిపోతుందండి ఇంటికాడ ఉన్నప్పుడు. ఆదివారం అయినా చేసుకోవచ్చండి. పోయి ఒకసారి ఇదిగోండి, ఇదిగోండి అచ్చా తరపుసే పచ్చి వాసన ఎగ్దం పోయిందండి, అసలు ఏమీ లేదండి. ఇంకా అల్లం పులుసు వేసుకుందామండి. ఓకే, నిమిషం. ఇదిగోండి, బాగా అయిపోయిందండి. పులుసు వేసుకుందామండి. ఇగో సేమ్ మన చేపల పులుసులాగేనండి వేసుకోవాలి కొద్దిగా. చిన్నప్పుడు మా పెద్దోడు తినేవాడు కదండి ఇది. ఇది వండితే ఆడికి బెంగ వచ్చేసింది. మా చిన్నోడికి ఇష్టం, మా పెద్దోడికి ఇష్టం ఉండేది కదండి. కొట్టి పెట్టవలసి వచ్చేదండి. కంపల్సరీ పెట్టేవాళ్ళం అండి, వద్దంటే మానేవాళ్ళం కాదండి. వద్దన్నది కంపల్సరీ పెట్టాలండి. కాకరకాయ కూర ఒకటి ఇది ఒకటి ఇలాంటి తినరు పిల్లలు. మనం మంచి అయితే ఊరంతా మంచి అండి. ఇప్పుడు వరకు నేను జోక్గా చెప్పాను, మా కోడలు ఇద్దరు మంచోళ్ళేనండి. లేకపోతే ఒకళ్ళు చెప్తే ఒకళ్ళకి అలుగుతారండి. మరి కొంచెం ఉడికించాలి కదండి. పిల్ల కోడలు అన్నా కూడా చిన్న చిన్న గొడవలు లేకపోతే బాగోదండి ఆ ఇల్లు. కొంచెం కొంచెం ఉండాలండి లైట్గా. ఇదిగోండి పులుసు అండి. బెల్లం వేస్తున్నాను కొద్దిగా అండి.
ఉడకడం కూడా ఒక కళేనండి. మా అత్తగారు అనేవారు తుప్పు తుప్పు మంట ఉడకాలనేవారండి, దిమి ఆచిపోయి పెట్టొద్దు అనేవారు. బాగా గుండె. ఇదిగోండి ఖర్జూర బెల్లం వేసుకున్నాను కొద్దిగా లైట్గా, చాలండి అంతే, అంతకుమించి ఏం లేదు. ఇదిగోండి ఇంకో కొద్దిగా నీళ్ళు వేద్దాం, ఉడుకుతుంది కదండి. ఉడికేటప్పుడు ఏంటంటే దిమి ఆచిపోయి పెట్టకండి అండి, తుప్పు తుప్పు మంట ఉడకాలండి బాగానే. ఇదిగోండి ఇంక మూత పెట్టేసుకుందాం, తయారైంది కదా. ఇది వంటకు బియ్యం కూడా అన్నం కూడా పెట్టేసామండి, రైస్ కూడాని రెండు కొట్టేయటం ఇంక లాగించేయటం అండి. చూద్దామండి. ఇదిగో ఉప్పు అది అన్నీ చూసేమండి, మీకు చూపించలేదు కానీ మేము రుచి ఎలా ఉందని చక్కగా ఉందండి. ఇదిగోండి ఇంకా చిక్కబడిపోతే బాగోదండి, కట్టేస్తున్నాను గ్యాస్ అండి. దీంట్లో ఏది కొత్తిమీర కానీ ఏమి సజావట్టు కానీ పనికిరాదండి, మన మెడిసిన్కి సంబంధించింది కదండి. ఇదిగోండి ఇంకా చిక్కబడిపోతే బాగోదండి. ఇదిగోండి అల్లం పులుసు అండి, చేపల పులుసు అనండి, అల్లం పులుసు అనండి, ఏదంటేనండి. ఇదిగోండి గరమగరం అల్లం పులుసు, వేడి వేడి అల్లం పులుసు, వేడి వేడి అన్నం తిని చూడండి. నా సామిరంగి వాళ్ళు ఉంటుందండి, అదిరిపోతుందండి. కంఠం కాలేటట్టు పొట్ట కాలేటట్టు తినాలండి. అప్పుడు కొంచెం మనకి ఎనర్జీ అంటారు, కఫం సర్ది ఇలాంటివి ఏమి ఉండవండి. దీంట్లో ఎంత కాసియత్తు ఉందండి. నేనేదో ఊసిపో కింద అక్కడి నుంచి మీకు జోకులు వేసి చెప్పుకొచ్చాను దేగించిన చెప్పి మా కోడలు ఇద్దరి గురించి. ఇద్దరు కూడా మంచోళ్ళే అండి, దానికి ఏమీ లేదు. మా చిన్న కోడలు అంటుంది నేను అలాగా అంటుంది, అలా ఏమీ లేదండి, అందరూ ఒకటే. మనం మంచి అయితే ఊరంతా మంచి అండి, అంతే. ఇదిగోండి మా మనవడు ఉన్నాడు, పెసరపప్పు పునర్నవ తెల్లగంజేరు అంటారు కదండి, ఆడికి వండేసింది. ఇదిగోండి మాకు ఆ పులుసు, ఆడికి పప్పు. కొంచెం ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసి తాలింపు పెడితే ఇది కూడా చాలా, పునర్నవ కూడా చాలా మంచిదండి. మంచిదేతో పాటు చాలా బాగుంటుంది కూడానండి వంట. ఇంకా ఇదిగో ఉడుకుతాను చూడండి, అది కట్టేసిన గ్యాస్ కుండ వేడి కన్నా అంటే కొంచెం పలసగా ఉండగానే కట్టుకుంటే మనకి తిని మనం కుండ వేడి కొంచెం లాగేస్తుందండి. ఇదిగోండి అచ్చం ఎలా ఉంది చూడండి, నూనె తేరిపోయి చూస్తాను లుక్ బాగాలేదండి, బ్యూటిఫుల్గా ఉందండి చూస్తానికి.
ఇదిగోండి మీరు కూడా అందరూ కూడా అత్తయ్య ఎలా చెప్పారో చేసుకుని ఎలా ఉందో ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి షేర్ చేసి లైక్ చేసి చెప్పండి, ఓకేనా? Thank you అండి. ఇదిగోండి మా అత్తయ్య గారి వంటలు అన్నీ కూడా చాలా బాగుంటాయండి బాబు అసలు. అందుకనే అత్తయ్య యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి అత్తయ్య, అందరూ కూడా మీ వంటలు చేసి చేయాలి కదా అని చెప్పామండి. అందుకని చేస్తున్నారు. ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పారండి. మా ఫ్రెండ్స్ చెప్పారు, మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పారు. అందుకని
ఏమండో ఎక్కువ చదివాను అనుకోకండి, 10th fail అయిపోయానండి. మా ఫ్రెండ్స్ అంటే ఇప్పటికీ కూడా ఒకరినొకళ్ళు వదలమండి. 10th fail అయిపోయినా ఇప్పటికీ మేము ఇగో ఇవాళ అసలు తొలేకాసినాడు మాకు పార్టీ ఉందండి అందరం కలిపి. కానీ మళ్ళీ కొంతమంది మెడికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారండి, అందరూ ఓ రకంగా ఉండరు కదండి, అందుకే వాళ్ళు క్యాన్సిల్ అయింది. లేకపోతే మా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిపి ఒక ఇంట్లో ఎక్కడ కూర్చుని మా క్లాస్మేట్లు అండి 10th fail అయిపోయిన వాళ్ళు అందరమే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఇదిగో అండి పులుసు, అదిగోండి పొగలు వస్తుంది అన్నం అలా వేడివేడిగా. వేడివేడిగా చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది. ఘాటుగా అన్ని రకాలుగా చాలా కుదిరిందండి. మీరు కూడా చేసి చూడండి. సబ్స్క్రైబర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా చేసి చూసి అప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. చాలా బాగుంది. అదిగోండి చేపల పులుసులాగా అలా ముద్దగా కలుపుకుని వేడి వేడిగా తినేయాలండి కంగారుగా. అందుకే మా ఊరికి డ్యూటీ కదండి, అందుకే కంగారుగా పెట్టేసాను.